చూస్తున్నారు కదా, ఇదైతే కరివేపాకు కారం అండి. చూసారా, నేను వేసిన కరివేపాకు కారం సూపర్గా ఉంటుంది. నేను అన్నీ కరెక్ట్ కొలతలతో నేను ఎలా చేస్తాననేది అంటే ఒక్కో రక రకంగా చేస్తాను. నేను చేసే విధానాలు అయితే కారం కరివేపాకు కారం అయితే చేశానండి. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇడ్లీలోకి అయినా దోశల్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కారం అయితే. నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరూ హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీగా ఉంటామండి. అలాగే మేము చేసే వీడియోలు కూడా కొంచెం సపోర్ట్ చేసి చూసి లైక్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను కరివేపాకు కారం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేనైతే ఇదిగో ఈ బౌల్ నిండా మిరపకాయలు తీసుకున్నాను కదా, దీనికి కావాల్సినవి చూపిస్తాను, చూసేయండి. ముందుగా మిరపకాయలు ఎలా తీసుకోవాలో బౌల్ నిండా, అంటే నేను చేసే విధానాన్ని చూపిస్తున్నానండి, ఎవరో కాదు, నేనే నేను ఎలా చేస్తానని చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు, నేను చేసే విధానం ఇది. కరివేపాకు ఇలా కడిగి శుభ్రంగా నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఇలా పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ధనియాలు యాభై గ్రాములు అయితే ధనియాలు తీసుకున్నాను. మినప్పప్పు, గుండు మినపప్పు, ఏ పప్పు అయినా సరే, గుండు మినపప్పు అంటే గుండు మినపప్పు, పట్టుపప్పు అంటే పట్టుపప్పు. ప్రస్తుతానికి నా కాడ గుండు పప్పు ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు, పెద్ద స్పూన్లు రెండు స్పూన్లు తీసుకోవాలా. కొంచెం యాభై గ్రాములు కొంచెం తక్కువగా తీసుకోవాలా. పచ్చెనపప్పు ఇవి కూడా రెండు స్పూన్లు తీసుకోవాలండి. జీలకర్ర ఒక యాభై గ్రాములు జీలకర్ర తీసుకున్నాను నేనైతే. మెంతులు కొంచెం కొంచెం అంటే మీరు చేసుకునే కారాన్ని బట్టి కొంచెం మెంతులు అయితే వేసుకోవాలా. నేను కొంచెం మెంతులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా మనం మినపప్పు వేసుకుందాం. దాంట్లోనే పచ్చెనపప్పు కూడా వేసుకుందాం. మెంతులు కూడా వేసి దోరగా సన్న మంట పెట్టి దోరగా వేయించుకోవాలి. సన్నటి మంట సిమ్లో పెట్టేసి దోరగా వేపుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోతాయి. పెద్ద మంట అస్సలు పెట్టొద్దు. నేనైతే కొత్తగా ఏం చేయట్లేదండి, అంటే నేను చేసే విధానంలో చేసి చెప్తున్నాను. అందరు చేసే విధానమే కదా అని కొంతమంది అనుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత ఏదో ఒకటైతే చేసుకోవాలి కదండి, అందుకని. చూసారు కదండి, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేసుకొని లైట్గా సిమ్లో పెట్టేసి కలబెడుతూ ఉండాలి. అంటే జీలకర్ర ముందే వేస్తే మాడిపోద్ది, అందుకనేది దోరగా వేగిన తర్వాత జీలకర్ర వేసి ఇలా కలబెడుతూ ఉండాలి మాడిపోకుండా. జీలకర్ర అంటే ఊరకనే వేగిపోద్ది కదా, అందుకని కొంచెం వేగిన తర్వాత వేసేది. జీలకర్ర కూడా వేగిపోయింది కదా, ఇప్పుడైతే మనం పక్కా తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి.
ఇప్పుడు కరివేపాకు వేపుకుందాం. కొంచెం నూనె వేసుకుంటే, నూనె వేసాక లైట్గా కలుపుతూ ఉండాలి వేగేదాకా. కరివేపాకు కూడా వేగిపోయింది, ఇది కూడా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని మిరపకాయలు కూడా అట్టే వేపుకుందాం. మోయినమైన మంట పెట్టేసి ఇలా కలదిప్పుతూ ఉండాలి. పెద్ద మంట పెడితే మాడిపోతాయి, అందుకని మీడియం మంట పెట్టేసి కలబెడుతూ ఉండాలి. దోరగా వేగుతాయి అప్పుడు మిరపకాయలు. మిరపకాయలు కూడా దోరగా వేయించుకున్నాం కదా, ఇవి కూడా ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ధనియాలు కూడా అట్టే వేపుకుందాం, కొంచెం నూనె వేసుకొని. ఇవి కూడా సన్న మంట పెట్టేసి దోరగా కలదిప్పుకుంటూ వేపుకోవాలి. ఎందుకంటే కలబెట్టడం ఎందుకంటే ఆంచులు వదిలేసామనుకో మాడిపోతాయి, అందుకని దోరగా కలదిప్పుకుంటూ వేపుకోవాలి. ధనియాలు కూడా చూసారు కదా, దోరగా వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు అన్నీ బౌల్లో పోసేసుకుందాం. వేపుకున్నవన్నీ ఈ బౌల్లో పోసుకున్నాం కదా, ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఉప్పు, చింతపండు, తెల్లగడ్డలు అన్నీ వేసి ఇప్పుడు వీటిని వేపుకున్నాం కదా, మిక్సీ పట్టుకుందాం. ఉప్పు, చింతపండు వేసి, చింతపండు చూస్తున్నారు కదా, కొంచెం తగినంత అయితే వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, కొంచెం వేస్తున్నా నేనైతే. ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. ఓ బౌల్లో తీసి పెట్టుకోవాలి గిన్నెలోకి. ఇప్పుడు మళ్ళీ ఇంకో మిక్స్ ఇంకోసారి పట్టుకుందాం కదా, కొంచెం ఉప్పు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలా. చింతపండు ఇంత అయితే వేసుకోవాలండి చింతపండు. ఉప్పు అయితే సరిపోలేదండి, అందుకని మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఇప్పుడే వేసుకుంటేనే మెత్తగా మెదిగిపోద్ది. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, మొత్తం రెండు కలిపేసుకోవాలి కారం. రెండు సార్లు రెండు జార్లు మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అంటే ధనియాలు అవి ఎక్కువ తక్కువ పడి ఉంటాయి కాబట్టి రెండు కలిపేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత తెల్లగడ్డలేసి మిక్సీ పట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఇదైతే కరివేపాకు కారం అండి, ఇలా వస్తుంది. ఉప్పు అయితే సరిపోయింది, ఇంక మనం తెల్లగడ్డలేసి మిక్సీ పట్టేసుకోవడమే. ఉప్పు అయితే సరిపోయింది, ఇంక మనం తెల్లగడ్డలేసి మిక్సీ పట్టేసుకోవడమే. బాగా కలుపుకోవాలి కారాన్ని. అంటే రెండు సార్లుగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కొంచెం హెచ్చు తగ్గులు పడతాయి కదా, అదనేది కవర్ అవుతుంది బాగా కలుపుకుంటే. కారం కలిసిపోయింది. ఇంక మళ్ళీ తెల్లగడ్డలేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ తెల్లగడ్డలేసి మిక్సీ పట్టుకుందాం అవసరమైనంత వేసుకొని.
తెల్లగడ్డలు కొలత ఏమి ఉండదండి, కొంతమంది ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకునే ఉంటారు. అవసరమైనంత వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మీకు ఎంత అవసరం అంత వేసుకొని, నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను. గుమగుమలాడి కారం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, కరివేపాకు కారం గుమగుమలాడిపోతుంది. తెల్లగడ్డలు వేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా మరీ ముద్దలాగా కాకుండా ఇలా వేసుకోండి తెల్లగడ్డలు కారానికి. కారం అంతా అలానే వేసుకో. ఇప్పుడు ఇది రెండోసారి వేసేసిన, రెండోసారి కూడా చూసారా ఎలా వచ్చిందో. ఇలా చూసారు కదండి, ఎంతో రుచికరమైన కారపొడి ఇది కరివేపాకు కారం అయితే రెడీ అయిపోయింది. మంచి అసలు ఎంత సువాసన వస్తుంటే అంత బాగుంది, నోరు ఊరిపోతుంది కారం చూస్తుంటేనే. వేడి వేడి అన్నంలో తినొచ్చు, వేడి వేడి ఇడ్లీలో తినొచ్చు, దోశలో తినొచ్చు. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. చూసారు కదా కారం ఇలా ఇలా పొడి పొడిగా వచ్చేటట్టు తెల్లగడ్డలు అయితే వేసుకోవాలి. మరీ ముద్దగా వేసుకున్నా కానీ అంత బాగుండదు. నేనైతే ఇలానే వేస్తాను. చూసారు కదండి నేను చేసిన కరివేపాకు కారం. కరివేపాకు కారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి సూపర్గా ఉంటుంది. ఇడ్లీలోకి అయితే ఇంకా బాగుంటుందండి నేను చేసిన కారం. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. సూపర్గా ఉంది కారం అయితే మాత్రం, చూస్తున్నారు కదా. హాయ్ అండి, ఎంతో రుచికరమైన కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చేసినట్టు సూపర్గా ఉంది. ఇదైతే ఫుల్ వీడియో పెడుతున్నాను.